యాక్చువల్గా మనము స్టిక్ని ఫస్ట్ ముక్కునేసి తర్వాత చూడండి ఇలా తీసుకున్నాము. చూడండి ఇక్కడ ఉంటుందన్నమాట ఇది లింక్ సెంటర్లో మనం ఇట్లా పట్టుకునేసి ఈ టూ ఫింగర్స్ మామూలుగా వచ్చేసి ఇది పిడికిలి. సో ఇట్లా చూడండి ఇది ఆల్మోస్ట్ అందరికీ వస్తుంది ఇది ఇలా తిప్పడము. సో దీన్ని ఇట్లా కాకుండా ఫింగర్స్లో చూడండి చూడండి క్లీన్గా ఫింగర్స్లో తిప్పుతున్నాం కదా. సో ఇట్లా దీన్ని మనం రొటేట్ రొటేట్ చేస్తూ కూడా ఫింగర్స్తో ఇట్లా తిప్పచ్చు చూడండి. సో చేతులు మార్చుకునే విధానం చూడండి. ఇట్లా వేసుకున్న తర్వాత ఇట్లా ఇలా ఇది పట్టుకున్నాం చూడండి ఇక్కడ లాక్స్, ఓకేనా. ఈ లాక్స్ ద్వారా అయితే మనము ఇట్లా తిప్పుకుంటూ ఈ లాక్స్ని మళ్ళీ ఇట్లా చేంజ్ చేసుకోవచ్చు. కనిపిస్తుందా? సో ఇదన్నమాట. మనము ఇంకా ఫాస్ట్గా కూడా తిప్పుకోవచ్చు. కాకపోతే చాలా కేర్ఫుల్గా అయితే మనము స్టిక్ రొటేషన్ అనేది చేయాలి. ఫస్ట్ మీరు నేర్చుకోవాల్సింది చూడండి, స్టిక్ ఉంటుంది కదా, స్టిక్ని ఫస్ట్ ఫింగర్స్తో హ్యాండిల్ చేయడం నేర్చుకోవాలి. ఇలా ఇక్కడ నుండి చూడండి, నిదానంగా చూపిస్తున్నాను, క్లీన్గా చూడండి. చూడండి ఫస్ట్ మనం స్టిక్ని ఫింగర్స్తో హ్యాండిల్ చేసేది నేర్చుకోవాలి. సో ఫింగర్స్ మనం హ్యాండిల్ చేసేది నేర్చుకున్న తర్వాత స్టిక్ అనేది మనకి కంఫర్టబుల్గా హ్యాండ్కి వస్తుంది. రైట్ అండ్ లెఫ్ట్ రెండు చేతుల మీద మనం ఫస్ట్ స్టిక్ని అయితే రొటేషన్ చేసి నేర్చుకోవాలి, ఓకేనా. జస్ట్ ఫింగర్స్ చూడండి. సో ఇలా కనిపిస్తుందా? మనం దీన్ని ఇక్కడ మార్చుకునేటప్పుడు మనకి నాన్ జాక్స్ కూడా ఉంటాయి దీంట్లో. సో నాన్ జాక్స్ కూడా నేను ఒకరోజు వీడియో చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ఇప్పుడైతే నా దగ్గర నాన్ జాక్స్ అయితే లేవు. సో నాన్ జాక్స్ ఉన్నప్పుడు నేను నాన్ జాక్స్ వీడియోస్ కూడా ట్రై చేస్తాను అనమాట వీడియో చేయడానికి. చూడండి ఇక్కడే ఫింగర్స్తోనే తిప్పేసుకుంటా. ఇక్కడే లాక్స్ అనేది మనకి ఇక్కడ ఇక్కడ వస్తాయి, ఈ ఫింగర్కి ఇక్కడ తిరుగుతుంది, ఓకేనా. ఇట్లా చూడండి, జస్ట్ ఇట్లా పట్టుకొని ఇట్లా ఉంటుంది కదా, ఇట్లా ఉన్నదాన్ని ఇట్లా మనము ఈ త్రీ ఫింగర్స్ని ఇక్కడ వేసుకుంటాం, ఈ వన్ ఫింగర్తో ఇట్లా తీసుకుంటాం. కనిపిస్తుంది అనుకుంటాను, చూడండి క్లారిటీగా చూపిస్తాను చూడండి, ఓకేనా. దీంట్లో నుండి మనము ఈ టూ ఫింగర్స్ వేసుకున్నాం ఫస్ట్ చూడండి, ఓకేనా. కనిపిస్తుందా మీకు? ఇంతే, జస్ట్ కూల్ సింపుల్గా అయితే మనము వీడియోని మనం క్లీన్గా చూడండి మీకు చూపిస్తున్నాను క్లీన్గా. సో చాలా మందికి స్టిక్ రొటేషన్ నేర్చుకోవాలనుకుంది. ఫస్ట్ స్టిక్ రొటేషన్ నేర్చుకునే కంటే ముందు మీరు ఫింగర్తో ఇట్లా స్టిక్ని కంట్రోల్ చేసి నేర్చుకోండి, తర్వాత మనకి ఆటోమేటిక్గా స్టిక్ రొటేషన్ అనేది వస్తుంది, ఓకేనా. ఓకే ఇదనమాట. సో నాకు తెలిసి నీట్గానే చూపించాను అనుకుంటున్నాను, ఓకేనా. తర్వాత మనకి దీంట్లో కూడా ఇక్కడ చూడండి ఇది ఉంటుంది కదా ఈ మణికట్టు. సో ఈ మణికట్టు ద్వారా మనం ఇక్కడైతే ఇట్లా రొటేషన్ చేసుకోవాలి, ఓకేనా. వీలైనంత చేతులు మనకి చెవుల దగ్గరికి వీలైనంత ఎంత డిస్టెన్స్ పోతుంది అనేది మనకి ఐడియా ఉండాలి, ఓకే. అట్లనే రొటేషన్. సో దీంట్లో చాలా రకాలు ఉన్నాయి స్టిక్ రొటేషన్లో కూడా.